క్రీస్తునందు మీకు శుభములు. దేవుని కార్యములు మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. మనము దేవుని బిడ్డలం అయితే దేవుని కార్యములు ఖచ్చితంగా మనం అనుభవించుంటాం. ఏదో ఒక రూపంలో, ఏదో సమయంలో ఆయన కార్యములు మనము మన జీవితాల్లో పొంది ఉంటాం. దానివల్ల మనం ప్రతిఫలము ఖచ్చితంగా పొందాం. ఆయన చేసిన మేలుని బట్టి మనం ఎంతో సంతోషించాం. ఆ సమయంలో మనకి గొప్ప విడుదల కలిగిందన్న ఒక ఆనందము, ఒక నిశ్చయత మనలో కలిగి దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు, ఇక మీదట కూడా విడిచిపెట్టడు అనే ఒక గొప్ప ధైర్యం మనలో కలగటం కూడా మనం అనుభవించి ఉంటాం. అయితే దేవుని బిడలం కాకపోతే ఇదంతా మనం అనుభవించలేము. దానివల్ల మనకి నష్టమే తప్ప లాభమేది ఉండదు. దేవుని బిడ్డలు కావాలి అంటే దేవుని తెలుసుకోవాలి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు గురించి వర్తమానం వినాలి. విని మారు మనసు పొందడం అనేది దేవుడు నిర్ణయించిన సంగతి. మారు మనసు పొందిన తర్వాత ఆయనలోకి చేర్చబడ్డానికి మనం బాప్తిసం పొందుతూ ఉంటాం. అయితే దేవుని బిడ్డలుగా మనం కొనసాగుతున్నప్పుడు, అంటే క్రీస్తులో మనం ఉంటున్నప్పుడు, ఆయన ఆశ్చర్య కార్యములు, ఆయన చేసిన మేళ్ళు ఎప్పుడూ కూడా మనం మర్చిపోకూడదు. మర్చిపోయే పరిస్థితి కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే దేవుని కార్యాలు మనం అనుభవిస్తున్నప్పుడు దేవుడు అన్యాయస్తుడు కాడు అనే సంగతిని మనం నిర్ధారణ చేసేసాం. ఈరోజు మనము దేవుడు అన్యాయస్తుడు అనే పరిస్థితుల్లో మన జీవితాలు ఉండకూడదు. దేవుడు అన్యాయస్తుడు కాడని ఆయన మనకు చేసిన కార్యములను బట్టి మనం నిర్ధారణ చేసేసినప్పుడు ఇక మీదట మళ్ళీ ఆ మాటను, ఆ వాస్తవాన్ని వెనుతీసే పరిస్థితుల్లోకి మనం వెళ్ళకూడదు. ఎందుకంటే అలా వెళ్ళటం జరిగిందంటే మనము అపరాధంలోకి వెళ్ళిపోయామని అర్థం. కాబట్టి దేవుని కార్యములు ఎప్పటికప్పుడు మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దేవుడు మన పక్షాన ఉన్నాడని, ఆయన అన్యాయస్తుడు కాడనే సంగతి మనం అనుదినము మన జీవితాల్లో తలంచుకుంటూ దేవుని యొక్క కార్యముల కొరకు, దేవుని యొక్క చిత్తముల కొరకు మనము నిరీక్షణతో మనం జీవించవచ్చు. ఇటువంటి జీవితాన్ని దేవుడు ఆయన ప్రజలకు దయచేస్తున్నాడు. అందుకే ఆయన ప్రజలు ఎప్పుడూ కూడా ఆయనకు అవమానం కలిగించరు, ఆయనకు దుఃఖాన్ని కలిగించరు. ఎందుకంటే ఈ దేవుడి వల్ల పొందినవి సామాన్యమైనవి కాదు. భూమి మీద మనం జరిగించుకోలేనప్పుడు, ఏ సహాయము మనకు అందలేనప్పుడు, ఎవరూ కూడా మనకు సహాయంగా నిలవలేని పరిస్థితుల్లో పరమందున్న దేవుణ్ణి మనం ఆశ్రయించినప్పుడు ఆయన మనకు చేసిన సహాయమును బట్టి పొందిన అనుభవ జ్ఞానం ఇదంతా కూడా. ఈ అనుభవ జ్ఞానాన్ని ఎప్పుడూ కూడా మనము మన మనస్సునందు ఉంచుకోవాలి.
ఇస్రాయేలీలు దేవుడు అన్యాయస్తుడు కాడు అనే సంగతిని వాళ్ళు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. వాళ్ళు ఐగుప్తులో దాసీదాసులుగా ఉన్నప్పుడు దేవుడు మోషే ద్వారా మనల్ని విడిపించినప్పుడు ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అనేక మార్లు దేవుడు చేసిన ఆశ్చర్య కార్యమును బట్టి, దేవుడు పంపిన వర్తమానం బట్టి దేవుడు నిజముగా అన్యాయస్తుడు కాడు, దేవుడు మన పక్షాన ఉన్నాడు, మన కొరకు యుద్ధము చేయుచున్నాడు, మనల్ని రక్షించగలిగిన వాడు అని వాళ్ళు నమ్మి దేవుని యందు నిరీక్షణ ఉంచగలిగారు. అయితే వాళ్ళు అరణ్యంలోనికి వచ్చిన తర్వాత ఆ సంగతిని మర్చిపోయారు. ఆ సంగతిని మర్చిపోయి వాళ్ళ ప్రవర్తనలో మార్పులు వచ్చేసినాయి. ఎందుకు అంటే ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళు ఏ నిరీక్షణ అయితే కలిగి ఉన్నారో, ఏ నమ్మకం అయితే కలిగి ఉన్నారో దాన్ని విడిచిపెట్టారు. ఏ కారణం చేత విడిచిపెట్టారు? వాళ్ళల్లో కలిగి ఉన్న ఈలోక సంబంధమైన ఆలోచనల వల్ల వాళ్ళు విడిచిపెట్టారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా ఏదైనా గొప్పగా ఉంటే బాను, ఏదైనా ప్రత్యామ్నాయం ఉంటే బాను అని కోరుకునే ప్రజలుగా ప్రవర్తించడం చూస్తున్నాం. మనం నిర్గమకాండానికి పదహారో అధ్యాయము మూడో వచనంకి వచ్చేసేసరికి అక్కడ ఇస్రాయేలీలు మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేశారు. వాళ్ళని నిందించడము, ముఖ్యముగా దేవుణ్ణి తప్పుపట్టడం చేశారు. ఇదే జనము ఎర్ర సముద్రం దాటారు. ఇదే జనము తమ పిల్లలతో, కుటుంబాలతో ఫరో నుండి, అతని యొక్క ప్రజల నుండి బయటికి తప్పించుకుని వచ్చారు. ఇదంతా కూడా దేవుని వల్ల జరిగిందని కూడా వాళ్ళకి బాగా తెలుసు. ఇన్ని అనుభవాలు కలిగి ఉన్న వాళ్ళు ఒక్కసారిగా దేవుని మీద సనగడము, ఆయన విడిచిపెట్టినట్టుగా మాట్లాడటము వాళ్ళు చేస్తున్నప్పుడు అది వాళ్ళ ఆత్మలకు, జీవితాలకు ఎంత మాత్రము మేలు చేయనిదైపోయింది. వాళ్ళు నిర్గమకాండం పదహారో అధ్యాయం మూడవ వచనంలోకి వచ్చేటప్పటికి అక్కడ ఇలా రాస్తున్నాడు, ఇశ్రాయేలీయులు మేము మాంసము వండుకుని కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తినినప్పుడు యెహోవా చేతి వలన ఏల చావకపోతిమి. ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్మను అక్కడ నుండి తోడుకు వచ్చితిరని వారితోననగా, వీళ్ళు నిజముగా మోషే అహరోనుల మీద సనగలేదు, వాళ్ళు దేవుని మీదే సణిగారు. దేవుడు అన్యాయస్తుడు కాడు అనే సంగతిని వాళ్ళు విడిచిపెట్టారు. దేని కొరకు అంటే శరీరం మందు వాళ్ళకి దొరకని వాటి కొరకు, శరీరం మందు వాళ్ళు ఆశపడిన వాటి కొరకు. ఈ రోజుల్లో క్రైస్తవులు చాలామంది ఇలా జీవిస్తున్నారు. శరీరం మందు వాళ్ళకు ఉండే కోరికలు, ఇష్టాలు వాటిని నెరవేర్చుకునేందుకు దేవుణ్ణి వాళ్ళు విడిచిపెట్టే క్రమము, దేవుని మీదే కొన్నిసార్లు నింద వేసే క్రమంలో వాళ్ళు జీవిస్తున్నారు. చాలాసార్లు వాళ్ళు ఏం చేస్తుంటారు, ప్రత్యామ్నాయాలు ఎంచేసుకుంటూ ఉంటారు. ఇది దేవుడు చెయ్యట్లేదు కాబట్టి, కానీ నాకు ఇష్టమైంది కాబట్టి అని వాళ్ళు ఇంకొక మార్గాన్ని ఎంచుకుంటున్నారు. అలా ఎంచుకోవడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు నష్టపోతారు. అయితే అంత మాత్రంతో పోదది. దేవుణ్ణి అవమానపరిచి దేవుని మీద నింద వేసి వాళ్ళు ఆ పని చేస్తున్నట్లుగా అర్థమిస్తుంది. కాబట్టి దేవుని యొక్క కోపాన్ని, ఉగ్రతను కూడా వాళ్ళు చూడవలసి ఉంటుంది. అందుకే అరణ్యంలోనే అనేక మంది ఇశ్రాయేలీయులు చనిపోయారు. కేవలము కొద్దిమంది మాత్రమే ఆ పాలు తేనె ప్రవహించు కనాను ప్రదేశానికి వెళ్ళటం జరిగింది. ఈ వాక్యము మనం చదువుతున్నప్పుడు మనుషులు దేవుని పట్ల, అంటే ముఖ్యంగా దేవుని ప్రజలు దేవుని పట్ల ఏ రీతిగా ప్రవర్తిస్తుంటారన్న సంగతిని మనకి తెలియజేస్తున్నాడు. మనం అందరం కూడా మానవులమే, మనందరికీ మానవతత్వం ఉంది. కానీ ఇశ్రాయేలీ యొక్క తత్వమును మనం అవలంబించకూడదు. ఎందుకంటే క్రీస్తు ద్వారా మనం పొందిన రక్షణ అది కేవలము భూ సంబంధమైంది కాదు, అది పరలోకానికి మనల్ని తీసుకెళ్లే రక్షణ, మరణము లేకుండా జీవంలో మనల్ని నిలబెట్టే రక్షణ. దాన్ని గ్రహించిన ప్రతివాడు కూడా పొందిన రక్షణ నిమిత్తము ప్రతిదినము దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వాడే ఉన్నాడు. నిజముగా భక్తుడు అనేవాడు ఎప్పుడూ కూడా క్రీస్తు ద్వారా దేవుడు చేసిన మేళ్లను ఎప్పుడూ మర్చిపోడు. ఈ రోజుల్లో ఎందుకు క్రైస్తవులు కానీ, సేవకులు కానీ, నాయకులు కానీ తప్పుడు మార్గాలు నడుస్తున్నారు, తప్పుడు విధానాల్లో ప్రవర్తిస్తున్నారు, దేవుని గూర్చిన వర్తమానమును కూడా మార్చేస్తున్నారు. ఎందుకొరకు అంటే వాళ్ళు ఈ రక్షణను అర్థం చేసుకోలేదు. కొంతమంది రక్షణ పొంది కూడా దేవునికి విరోధంగా జీవిస్తున్నారు. కారణం ఏంటి అంటే దేవుడు చేసిన ఉపకారమును వాళ్ళు జ్ఞాపకము చేసుకోవట్లేదు. వాళ్ళు వాళ్ళ యొక్క తృప్తి కొరకు బ్రతకాలని ఆలోచన చేస్తున్నారు. ఇశ్రాయేలీయుల యొక్క గుణమును ఇక్కడ మనం చూసినప్పుడు ఐగుప్తులో ఉన్నప్పుడే బాగా మేము బ్రతికామంటున్నారు. ఐగుప్తులో వాళ్ళు బానిసలుగా ఉన్నారు, హింసింపబడ్డారు, వాళ్ళకి శ్రమ అధికము చేయబడింది కానీ తగ్గింపబడలేదు. ముఖ్యంగా మోషే ఆహారంలో వచ్చిన తర్వాత మరింత ఎక్కువైంది. అలాంటి పరిస్థితుల్లోంచి వాళ్ళు వాళ్ళని దేవుడు బయటికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి కలిగిన బాధను వాళ్ళు మర్చిపోయారు. ఐగుప్తీయులు వాళ్ళు ఎంత గొప్పగా శ్రమ పెట్టారో వాళ్ళు మర్చిపోయారు. ఈరోజు క్రైస్తవులుగా మనము పాపము మనల్ని ఎంతగా వేధించిందో, ఈ లోక సంబంధమైన భారాలు మనల్ని ఎంతగా బాధ పెట్టినాయో ఇవి మర్చిపోకూడదు. క్రీస్తు ద్వారా మనకి దేవుడు రక్షణ అనుగ్రహించాడంటే కేవలము ఆత్మకు మాత్రమే కాదు, మనం ఆయన బిడ్డలుగా భూమి మీద జీవించుటకు కూడా మనకు విడుదల దయచేశాడు. పాపముతో నిమిత్తం లేకుండా, మనము లోకులతో నిమిత్తం లేకుండా కూడా జీవించగలిగే యొక్క సామర్థ్యతను క్రీస్తు మనకు అనుగ్రహించాడు. ఆ సామర్థ్యతను మనం ఎప్పుడూ కూడా పక్కకు నెట్టివేయకూడదు. దాన్ని బట్టి దాన్ని ఆధారం చేసుకుని మనం క్రైస్తవులుగా జీవించాలి తప్ప దాన్ని విడిచిపెట్టి జీవించే క్రమంలో మనం ముందుకు వెళ్ళకూడదు. ఇశ్రాయేలీలు దేవుడు వాళ్ళ పక్షముగా చేసిన వాటన్నిటినీ, వాటి వల్ల కలిగిన అనుభవ జ్ఞానమును వాళ్ళు పక్కన పెట్టేస్తున్నారు. ఎందుకంటే ఈ శరీరంలో వారు కోరుకుంటున్న వాటిని వారు నెరవేర్చుకోలేకపోతున్నారు అంటున్నారు.
దేవుడు కొన్నిసార్లు మనల్ని పరీక్షిస్తాడు. ఇశ్రాయేలీయులను ఇక్కడ పరీక్షించాడు. వాళ్ళు పరీక్షించినప్పుడే వాళ్ళ మనసులోని బాధ బయటపడింది. నిజముగా అన్ని ఆశ్చర్యకార్యాలు చేసి ఎర్ర సముద్రం నుంచి బయటికి నడిపించి వాళ్ళని అరణ్యములో చనిపోవుటకు దేవుడు విడిచిపెడతాడు అంటే అది ఎంత అపనమ్మకమైన సంగతి, అంటే నమ్మశక్యమైంది కాదు అది. మోషే అహరోన్లు ఆ రీతిగా దేవుణ్ణి చూడలేరు, కానీ ఇశ్రాయేలీలు చూస్తున్నారు. ఈరోజు మనము దేవుని విషయంలో నమ్మశక్యము కాని సంగతులను ఏర్పాటు చేసుకోకూడదు. అవి ఏర్పాటు అవుతున్నాయంటే ఈ లోక సంబంధమైన వాటి పట్ల, మరి ముఖ్యంగా మనము దేవుని నుండి ఆశిస్తున్న వాటిని దేవుడు జరిగించట్లేదన్న అపోహతో మనం నడుచుకుంటున్నామని అర్థం. ఇది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే దేవుడు మన పక్షముగా ఉండకుండా దూరం అయిపోయాడు అంటే మన జీవితంలో మనమే అన్యాయం చేసుకుంటాం. దేవుడు ఎప్పుడూ అన్యాయస్తుడు కాడని ఎప్పటికప్పుడు నిరూపించుకుంటూనే ఉంటాడు. ఆయన శిక్షించుట ద్వారా కూడా ఆయన అన్యాయస్తుడు కాడని ఆయన నిరూపించుకుంటాడు. మన అపరాధమే మనకు కనబడేటట్టు ఆయన చెయ్యాలి. కాబట్టి ఆశీర్వాదం పొందే ప్రజలుగా మనము దేవుడు న్యాయం చేయవాడు అనేటట్లుగా జీవించడమే మనకి మేలు. దేవుడు అంత ప్రేమతో అనురాగంతో వాళ్ళని అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం బట్టి బయటికి నడిపిస్తే వీళ్ళు అంటున్న మాటను చూడ ఏమంటున్నారు, ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యంలోనికి మమ్మను అక్కడ నుండి తోడుకుని వచ్చితిరని వారితో. అరణ్యంలో వాళ్ళని చంపివేయడానికే దేవుడు తీసుకొచ్చాడు మోషే అహరోనుల ద్వారా అనే ఒక తలంపుతో వాళ్ళు రగిలిపోతున్నారు. ఇటువంటి ఆలోచన విధానము ఎంత ప్రమాదకరమైంది. చాలాసార్లు అందుకే క్రైస్తవులు దేవుని మీద ఆధారపడాలి ప్రతి విషయానికి. ప్రత్యామ్నాయం ఎంచుకుంటున్నామంటే అర్థం మన ఆలోచనలు మారిపోయింది. మన ఆలోచన విధానాలు మన మనసు ద్వారా మనం ఏర్పరచుకుంటున్నాం, కానీ దేవుని యొక్క మనస్సును బట్టి మనం ఏర్పాటు చేసుకోవట్లేదని అర్థం. అప్పుడు మనము ఖచ్చితంగా పాపం చేస్తాం, దుష్టక్రియలు మనం చేసేస్తూ ఉంటాం, తప్పుదారిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. దేవునికి విరోధంగా ప్రవర్తించడము, దేవునికి విరోధంగా జీ సంపాదించడము, లేదా దేవునికి విరోధంగా నడుచుకోవటము. పేరుకు మనం క్రైస్తవులైనప్పటికీ కూడా జీవిత విధానము క్రీస్తుని ప్రతిబింబించేటట్లుగా ఉండదు. ఇది అప్పటికప్పుడు మనకి దాని యొక్క పరిణామం మనకు తెలియదు. కాలక్రమేణా కొంతకాలం అందులో సాగిపోయిన తర్వాత అప్పుడు మన అపరాధముల యొక్క ఫలితాలు మనకు కనబడుతున్నప్పుడు అప్పుడు మనకు అర్థమవుద్ది మనము దేవుణ్ణి ఏ రీతిగా విడిచిపెట్టాం. ఇందుకు కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు ఒక్కోసారి.
కొన్ని కొన్ని తప్పిదాలు వెంట వెంటనే మనకు తెలిసిపోతాయి. ఎందుకంటే దేవుని పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఆయన పనిచేస్తుంటాడు కాబట్టి. కానీ ఆయనను కూడా లెక్క చేయకుండా మనం ఒకవేళ దేవునికి వ్యతిరేకమైన మనస్తత్వాన్ని కలిగి నడుచుకుంటుంటే ఎంతో కాలానికి కానీ మన యొక్క చెడు క్రియల యొక్క ఈ పరిణామాలు వాటికి వాటికి ఉన్న అర్థము మనకు పూర్తిగా అర్థం కాదు. ఆ పరిస్థితులకు మనం వెళ్ళిపోయిన తర్వాత మనం వెనక్కి రావాలనుకున్నా ఏ చోటికి రావాలో కూడా మనకు పూర్తిగా అర్థం కాదు. అందుకే వెంటనే మనము దేవునితో సమాధాన పడిపోవడం అనేది మంచిది. ఒకవేళ మనం దేవుడు అన్యాయస్తుడు అనేటట్లుగా ప్రవర్తిస్తున్నామేమో జీవితంలో, మనం నమ్ముకున్న దేవుడు సాధారణమైన దేవుడు కాదని ఆశ్చర్యకార్యము చేత మన పాపములను తీసివేయటం ద్వారా మనం అర్థం చేసుకున్నాం. మన తప్పిదాలను మనం క్షమించుకోలేం. ఏ మనుషుడు మన తప్పిదాలను క్షమించలేడు. కానీ దేవుడు ఆశ్చర్యంగా మన మనసును మార్చి నూతన మనస్సును, నూతన హృదయాన్ని అనుగ్రహించి మరలా క్రొత్తగా జీవించడానికి అవకాశం దయచేసినప్పుడు దాంట్లో ఉన్న ఆశ్చర్యకార్యాన్ని మనం ఎప్పుడు విడిచిపెట్టకూడదు. అందుకే మనము మన పరిస్థితుల్లో మార్పులు మనకు ప్రతికూలంగా ఉండటం ఒకవేళ మనం చూస్తే వెంటనే దేవుని సన్నిధికి మనం రావాలి. యెహెజ్కేలు గ్రంథంలో ఈ మాట అంటున్నాడు చూడండి, పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో అంటున్నాడు, మరియు దుష్టుడు తాను చేయుచు వచ్చిన దుష్టత్వము నుండి మరలి నీతి న్యాయములను జరిగించిన యెడల తన ప్రాణమును రక్షించుకొను. ఒకవేళ మనం దేవుడు అన్యాయస్తుడని మనం అనుకుని ఉంటే, అలాంటి ప్రవర్తనలోకి మనం వెళ్ళిపోయి ఉంటే, అలాంటి ప్రత్యామ్నాయాలు మనము ఎంచుకుని ఉంటే, వాటి వల్ల మనము ఒకవేళ అనుభవించకూడని ప్రతిఫలాలు అనుభవించుంటే, మన జీవితాల్లో మనకు ఇష్టము లేని సంగతులు, ఇష్టం లేని మార్పులు జరుగుతుంటే, నిజముగా దేవుడిని మనం తెలుసుకుని దేవుని జ్ఞానమును కలిగి దేవుడే మన పక్షముగా ఉంటే ఇలాగ మన పరిస్థితులు ఉండవని మనం అర్థం చేసుకుంటే, ఇశ్రాయేలీలు పరీక్షింపబడినప్పుడు సనక్కుండా దేవుడే మనకు దయచేయవాడు అని అనుకుని ఉంటే, అబ్రహాము చూడండి, ఇశ్రాయేలీలు పితరుడే, మనకు కూడా విశ్వాసం బట్టి పితరుడే. అబ్రహాముని దేవుడు తన కుమారుని అర్పించమని అడిగినప్పుడు ఇస్సాకు తండ్రితో అంటున్నాడు, మరి బలి అర్పించుటకు గొర్రెపిల్ల లేదు నాన్న అని. అప్పుడు అబ్రహాము చెప్పిన మాట మనం చూసినప్పుడు మనం చాలా ఆశ్చర్యపోవాలి. దేవుడే చూసుకుంటాడు అన్నాడు, దేవుడే ఏర్పరచుకుంటాడు. కారణం ఏంటి? దేవుని పట్ల ఉన్న విశ్వాసం. అంతేకాని అతను సనగలేదు. కొడుకునిచ్చి మళ్ళీ కొడుకుని తీసేసుకుంటున్నాడు, ఇదేం దేవుడు? దేవుడు న్యాయవంతుడైతే ఎలాంటి పని చేస్తాడా అని ఎప్పుడు అనలేదు అబ్రహాం. అబ్రహాం ఒకటే అనుకున్నాడు, ఒకవేళ నా కుమారుడు చనిపోయినా కూడా ఈ దేవుడు తిరిగి లేపి నా కుమారుడు నాకు ఇవ్వగలడు అనుకున్నాడు.
అలాగూ అబ్రహాము తిరిగి అతని కుమారుని పొందాడు అంటాడు హెబ్రీ పత్రికలో. అందుకే చూడండి, ఆ విశ్వాసానికి ఇశ్రాయేలీలు అరణ్యంలోకి వచ్చేటప్పటికి వాళ్ళకున్న విశ్వాసానికి ఎంత భేదం ఉందో. ఒకే తండ్రి నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ, అబ్రహాం నుంచి వచ్చిన వాళ్ళు. ఈరోజు మనము క్రీస్తు నుండి దేవునికి బిడలగా మనం బయలు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు సంఘాన్ని సంరక్షించి పోషించువాడని పౌలు ఎఫెసీయులకు రాస్తూ ఐదో అధ్యాయంలో అంటాడు. దానిని మనం హృదయానికి చేర్చుకోవాలి. ఆయన మన పట్ల చేసిన వాటి అన్నిటిని బట్టి దాన్ని చేర్చుకోవాలి. ఎందుకంటే దేవుణ్ణి బాధ పెడితే మనకి అవకాశం ఇంకెక్కడ దొరకదు. మనుషుల్ని బాధ పెడితే కనీసము దేవుడు మనల్ని క్షమిస్తాడు పశ్చాత్తాపడితే. కానీ దేవుణ్ణే బాధ పెడితే, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలనే మనం అనుమానిస్తే, దేవుణ్ణి శోధిస్తే, ఇప్పుడు మన పక్షంగా పనిచేసేవాడు, మన పక్షంగా పోరాడేవాడు, మన కొరకు ఆశ్చర్యకార్యాలు చేసేవాడు ఎవడుంటాడు? క్రైస్తవ సమాజంలో అనుక్షణము అనుదినము క్రీస్తు ప్రతిబింబపడుచు ఉండాలి. మనం ఏం చేసినా, ఎలా జీవించినా, మనకు ఉన్నా లేకపోయినా, సంతృప్తి చెందినా చెందకపోయినా దేవుడే చూసుకుంటాడు, మన ప్రభువే చూసుకుంటాడు. నీ కొరకు నా కొరకు ఆయన శిలువ మీద రక్తాన్ని కార్చి మరణాన్ని పొందాడు. ఎంత ప్రేమ లేకపోతే ఆ పని చేస్తాడు. ఈరోజు ఆ రక్తము ద్వారా మనము రక్షణ పొందుచు ఆ రక్తం వల్ల మనకేమీ కలుగులేదన్నట్టుగా జీవించకూడదు. ఆ రక్తానికి బదులుగా ఈ భూలోకంలో జీవించడానికి ప్రత్యామ్నాయాలు మనం ఏర్పాటు చేసుకోకూడదు. ఆ రక్తాన్ని కాదని దాని స్థానంలోకి ఇంకో దాన్ని తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే దేవుడు ఇదివరకు కోపించినట్టుగా కోపించడు, అత్యధికంగా కోపిస్తాడు. ఇదివరకు ఇశ్రాయేలీలు ధర్మశాస్త్రమును విడిచిపెట్టారు, లేక దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలను వాళ్ళు జ్ఞాపకం చేసుకోకుండా విడిచిపెట్టారు. ఇప్పుడైతే తన కుమారుని అర్పించాడు కాబట్టి, తన సొంత రక్తాన్ని మన కొరకు కార్చాడు కాబట్టి, ఇప్పుడు మనం నిర్లక్ష్యం చేస్తే బహు గొప్పగా ఆయన కోపిస్తాడు. ఆ కోపము ఆయన దీర్ఘశాంతంలో దాచుకుంటాడు. ఆయన దాచుకుని సరైన సమయంలో ఆయన నిర్ణయించిన కాలంలో దాన్ని ఆయన చూపించినప్పుడు అప్పుడు మన జీవితాలు అస్తవ్యస్తం అయిపోతాయి, మనం తట్టుకోలేము. కొంతకాలంగా మనల్ని అందులో నడిపించేశాడు అనుకోండి, మనం భూమి మీద ఉన్న వాటి అన్నింటినీ కోల్పోతాం, మన గౌరవాన్ని కోల్పోతాం, మనకున్న జ్ఞానం శూన్యమైపోద్ది, మనకు మనకున్న ప్రతిభ అంతా కూడా, ఈ పరువు ప్రతిష్ట అంతా కూడా అంతా కూడా మట్టిపాలైపోతాయి.
దేవునితో ఎప్పుడూ కూడా మనం స్నేహపూర్వకంగా ఉండాలి. అందుకే యెహెజ్కేలు గ్రంథంలో ప్రవక్త ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు, దుష్టుడు తాను చేయి వచ్చిన దుష్టత్వం నుండి మరలి నీతి న్యాయమును జరిగించిన యెడల. మనలో ఒకవేళ ఇటువంటి పరిస్థితి ఉంటే, దేవుడు అన్యాయస్తుడు అనేటట్టుగా మనం ప్రవర్తిస్తుంటే వెంటనే మన ప్రవర్తనలో మార్పు రావాలి. వెంటనే మనం ఏం చేయాలి? మరలి ఆయన కోరిన నీతి న్యాయములను జరిగించేటట్లుగా మనం మన జీవితాన్ని మళ్ళీ పునఃప్రారంభించాలి. అప్పుడు మన ప్రాణమును మనం రక్షించుకుంటాం. లేదు అంటే ఆ ప్రాణమును ఈ భూమి మీద మనము పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రాణమును రక్షించుకోవడం అనేది దేవుడు మన చేతిలో ఆయన నీతి న్యాయములు అనుసరించడం ద్వారా అప్పగించేశాడు. సో స్వేచ్ఛను మనకిచ్చాడు, ఆయన నీతి న్యాయాన్ని ఇచ్చాడు, ఆయన రక్షణ ఇచ్చాడు. మనల్ని ఇప్పుడు మన సొంత రక్షణను కొనసాగించుకోమంటున్నాడు. అందుకే పౌలు కూడా అంటాడు, మీ సొంత రక్షణ మీరు మీరు భయముతోనూ వణుకుతోనూ కొనసాగించుకోండి. ఎక్కడైతే మనము దేవుని నామమును అన్యాయముగా మనం చూపించుచున్నామో అలాంటి పరిస్థితులే ఒకవేళ మన జీవితాల్లో ఉంటే వెంటనే మన యొక్క జీవితాన్ని మనం సరిచేసుకోవాలి. దేవుడు ఆయనకు విరోధముగా బ్రతుకుచు ఆయన అన్యాయస్తుడిగా చూపిస్తున్న వాళ్ళందరినీ కూడా దుష్టులుగా ఎంచుతుంటాడు. వాళ్ళని మంచి వాళ్ళగా ఎంత మాత్రం ఎంచడు. మన ప్రాణమును మనం కాపాడుకునేటట్లు దేవుడు మన చేతికి ఆయన నియమాన్ని అప్పగించాడు. ఆయన నీతిని నియమాన్ని అనుసరిద్దాం. క్రైస్తవ సమాజాన్ని ఇంకా మనం బాగు చేసుకోవాల్సిన పరిస్థితులు ఎంతైనా ఉంది. దేవునికి మన జీవితాలను అప్పగించుకుందాం. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడుతూ ఇంకా మా పట్ల ఓపికతో బహుదీర్ఘశాంతముతో మీరు మరి ప్రవర్తించున్నందుకు, వ్యవహరించున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. నాయన, ఎక్కడైతే మా జీవితాల్లో లోపాలు ఉన్నాయో, ఎక్కడైతే మేము వాటిని తెలుసుకోలేకపోతున్నాం, ఎక్కడైతే నిర్లక్ష్యత ఉన్నదో అక్కడ నీ వాక్యము చేత మమ్మల్ని సంధించండి. మా మనసులను తిరిగి నీ తట్టు త్రిప్పుకొనుటకు సహాయం చేయండి. ఈ క్రైస్తవ లోకంలో క్రైస్తవులందరూ కూడా నిన్ను మహింపరిచేటట్లుగా మీ నామాన్ని అధికం చేసుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.